ఇంతకుముందు పెద్ద ఆయన ఒక మాట అన్నాడు, మన ఆటలైనా పాటలైనా పేద ప్రజల పక్షాన ఉండాలి, పేద ప్రజలకు సంబంధించిన ఆటలు ఉండాలి, పేద ప్రజలకు సంబంధించిన మాట ఉండాలి, పాట ఉండాలి. అది మనకు నేర్పిన పెద్దలు ఇక్కడ ఉన్నారు కాబట్టి గద్దరన్న కూడా తను బ్యాంకులో ఉద్యోగం చేసి రిజైన్ చేసిన తర్వాతనే తను పాటలు పాడుకుంటూ జననాట్య మండలికి వెళ్ళాడు. అట్లా రిక్షా దొక్కే రహీమన్న, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవర్ మల్లన్న, హమాలి కొమ్రన్న. రిక్షా దొక్కే రహీమన్న, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవర్ మల్లన్న, హమాలి కొమ్రన్న. పొద్దంతా పని చేస్తే కడుపు నిండదు, ఒక ముద్ద రాదు. ఆ పాటలో చెప్పిన ఆ గద్దరన్న ఈ మన వెనుక ఫ్లెక్సీలో ఉన్నాడు. అట్లాంటి పాట, అట్లాంటి ఆటలు మనకు కావాలి అని తెలుపుతూ,
మీరు చెప్పినట్టు ఇన్నేళ్ల నుంచి కూడా ఎక్కడ కూడా ఒడిదుడుకులు అడుగులు వేయలేదు. దాదాపుగా 28 ఏళ్ళు గడిచిపోయింది. అయినా ప్రజల పక్షానే ఉంటున్నాం. మేము కార్యక్రమం పెట్టి పిలుస్తున్నామంటే చాలా తక్కువ వస్తారు. ఎందుకనంటే ఆయన ప్రోగ్రాం పెడతాడు, పిలుస్తాడు, పైసలు ఇయ్యరు, మాకు పైసలు లేని ప్రోగ్రాంకి ఎందుకు పోవాలి అని చాలా సార్లు చాలా మంది అన్నారు. నేను ఒకటే కుల్లా కుల్లా చెప్పిన, మేము మాత్రం డబ్బులు ఇవ్వం. ఇది నా ఒక్కడి కోసం నేను చేసుకుంటలేను. నా ఒక్కడి కోసం నేను పాట పాడితే హాయిగా నేను కూడా ఏసీ కార్లలో తిరగటోనే, నాకు ఆ సత్తా ఉన్నది. కానీ ఎక్కడ లొంగలే. మా యాదన్న కూడా అంతే, మా టీంలో ఉన్న వాళ్ళు కూడా అంతే, మా గంగిరాజన్న కూడా అంతే, మా ముంగట ఉన్న మా గుండమల సీనన్న కూడా అంతే. మేము తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు వచ్చినాయి అని అంటే ఇదే వేదిక మీద ఇదే పాశం యాదగిరి అన్న సాక్ష్యంలో ఉన్నాడు. మేము మొదలుపెట్టిన తర్వాతనే మిగతా కార్యక్రమాలు, ఆ 550 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అయినా మేము ఆ ఉద్యోగానికి అప్లికేషన్ కూడా పెట్టలేదు, పెట్టలే. చాలా మంది నీకు రాలేదా, రాదా అంటే మాకు అవసరం లేదు. ఈ ఉద్యమం అయిపోయిన తర్వాత మాకు ఇంకొక ఉద్యమం ఉంటుంది, అటువైపే ప్రజల వైపే పోతామని చెప్పేసి నడిచినాం. దాని తర్వాతనే మేము పెట్టిన తర్వాత ఉద్యోగాలు రాకపోతే దుఃఖాల ధూమ్ధాములు, ఇంకా చాలా కార్యక్రమాలు వచ్చినాయి. దాన్ని కూడా మేము స్వాగతించినాం. మా అనివార్య కారణాల వల్ల ఇంకా వేరే కారణం మనం పోయినాం కాబట్టి అదే వికసంగా ప్రజల వైపే ఉంటాం. ఇప్పుడు అన్న మా దరువు అంజన్న చాలా కార్యక్రమాలకు, అన్ని కార్యక్రమాలకు కూడా సహాయ సహకారాలు అందించిండు. కాబట్టి ఇలా మీ అందరి ముంగట కూడా మాట పాట మీ అందరి ముంగట సహాయకారం ఇస్తాడు. ఆ తర్వాత మా భోగే పద్మక్క కరీంనగర్ కత్తుల కోలాటం, మహిళా కత్తుల కోలాటం మా కవితక్క, ఆ తర్వాత మా షేక్ షావులన్న ఆయన చేసిన ఉద్యమాలు త్యాగాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ
అందరికీ ముందుగా జై భీమ్. ఈ యొక్క మహత్తరమైనటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి తమ్ముడు యాదగిరి అన్న కిష్టాసాగర్ యాదన్నకి మరియు ఇతర మిత్రులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, అంటే నేను కూడా కూర్చుంటుండే కానీ జనగామలో పల్లె పాటల పండుగ అని ఒక కార్యక్రమం ఉంది, అక్కడికి వెళ్ళాలా, సో నా వంతు మాట్లాడితే అయిపోద్ది అని చెప్పి మా వచ్చినాను. గత 4 సంవత్సరాలుగా వీళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టినప్పటికీ కూడా, అంటే 3 సంవత్సరాల నుండి నేను ఏ కార్యక్రమానికి కూడా సహాయ సహకారాలు అందించినా హాజరు కాలేకపోయినా వాస్తవానికి సారి క్షమించాలి. ఈసారి మాత్రం ఖచ్చితంగా హాజరు కావాల్సిందేనని చెప్పేసి ఏది ఏమైనా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క మన ఇంద్రవల్లి రమేష్ అన్న అన్నట్టు ఈ యొక్క స్టేజీ వాతావరణం చూస్తే నిజంగా ఒక మహోద్యమం, ఉద్యమానికి నాంది పలికినట్టుగా, ఒక గొప్ప ఉద్యమం జరుగుతున్నట్టుగా, ఒక కలర్ఫుల్ అనేది ఇక్కడ రావడం అనేది చాలా గొప్పతనమని భావిస్తా ఉన్నాను. తమ్ముడు ఇంకొక ఆయన ఏమన్నాడంటే, మేము ప్రోగ్రాం పెడితే చాలా మంది రారు అన్నాడు. వస్తారు కంపల్సరీగా. ఏదైనా మంచి జరిగే పరిణామ క్రమం లోపల మంచి దగ్గర తక్కువ మందే ఉంటారు, డిస్కో డాన్సుల దగ్గర లక్షల మంది ఉంటారు. అది ఇంతమంది ఉన్నా కానీ ఒక్కొక్కరు 1000 మంది పెట్టు కాబట్టి మీరు దాన్ని అన్యథా భావించవద్దు. ఇంత గొప్ప అమర కళాకారుల సంస్మరణ సభకు నన్ను పిలిచినందుకు సంతోషిస్తూ ఒక పాట పాడి నేను ముగిస్తాను. జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు
జోహార్, జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మా ఊళ్ళ రేవుల్ల మట్టి పొత్తిళ్ళల్లా,
మట్టి పొత్తిళ్ళల్లా, మట్టి పొత్తిళ్ళల్లా,
పువ్వా పువ్వుల తీరు అమరులుంటారు.
అమరులుంటారు, అమరులుంటారు.
తొవ్వ పువ్వుల తీరు అమరులుంటారు.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
ఆంధ్రుల చేతుల్ల పెత్తనము చేసేటి,
పెత్తనము చేసేటి, పెత్తనము చేసేటి,
దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి,
కోటలను పగలగొట్టి, కోటలను పగలగొట్టి,
వెతల వనములోన విప్లవము పూయించి,
విప్లవము పూయించి, విప్లవము పూయించి,
తెలంగాణ చరితంటే త్యాగాల చరితాని,
త్యాగాల చరితాని, త్యాగాల చరితాని,
ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని,
పొద్దు పొడవడమాని, పొద్దు పొడవడమాని,
చాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మిత్రులారా, తెలంగాణ ఉద్యమం ముగిసిన తర్వాత కళాకారులకు ఏమైనా అయ్యిందంటే అది నీటి మూట అయింది. మన ఆశలు గల్లంతైనవి. అసలైనటువంటి కళాకారులను పక్కన పెట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్లకు భజన చేసే వాళ్ళకు మాత్రమే ఉద్యోగాలు కల్పించి అసలైన కళాకారులను బయట ఉంచింది. వాళ్ళే ఈ కళాకారులు.
టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు మోసం చేసింది, ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వకుండా మా బతుకుల్ని యాగం చేసిందని బజార్లోకి వచ్చి వీళ్ళు కొట్లాడితే మన వాళ్ళని అరెస్ట్ చేసి కేసులు పెట్టి జైళ్ళలో పెట్టినటువంటి చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంది. కాళ్లకు గజ్జగట్టి ఈ నిరంకుశమైనటువంటి పరిపాలనను గద్దె దింపాలనే అకుంఠిత దీక్షతోటి ఊరూరు తిరిగి పాటలు పాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత సంవత్సరం నుండి కాలయాపన చేస్తూ ఉన్నది. సీఎం గారి దృష్టిలో ఉందో లేదో కానీ జూపల్లి గారి దృష్టికి, మహేష్ కుమార్ గౌడ్ గారి దృష్టికి ప్రతి కళాకారుడు కూడా వెళ్ళి విన్నపాలు చేస్తూ ఉన్నారు. అయినా కాలయాపన జరుగుతూ ఉంది. ఇక్కడ నుండి నేను ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ప్రభుత్వానికి ఒక సందేశాన్ని ఇస్తా ఉన్నాను. అయ్యా, బయట 700 నుంచి 1000 మంది కళాకారులు పొట్ట చేత పట్టుకొని ఏం చేయాలో అర్థం కాక ఒక కళాకారుడికి పాట తప్ప ఇంకా ఏది రాదు. వాళ్ళు బయట ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించి వాళ్ళకు ఒక జీవిత భరోసాని ఇవ్వగలరని కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను సందేశాన్ని చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా 1 ఇయర్ లోపల వీళ్ళకి ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ, ఓ అమర వీరులారా, వీరాది వీరులారా. ఎందుకని పాడాలనిపిస్తుందంటే నాతో కలిసి ప్రయాణం సాగించినటువంటి జంగ్ ప్రహ్లాద్, నిసార్, నా తమ్ముడు భూమేష్, చాలామంది, మన డప్పు రమేష్ అన్న, వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో అసూలు బాయడం జరిగింది. మీకే మా జోహారులు, మీకే మా జోహారులు, ఓ అమర, ఓ అమర వీరులారా, వీరాది వీరులారా, మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. ఓ అమర వీరులారా, వీరాది వీరులారా, మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. మీరు మాతో లేకున్నాను మీ రూపాలు గుర్తున్నాయి.
మీరు మాతో లేకున్నాను
మీ రూపాలు
గుర్తున్నాయి.
మీరు నడచిన బాటున్నది, మీ పోరాట పటిమున్నది. ఓ అమర వీరులారా, వీరాది వీరులారా, మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. శత్రువుతో పోరాటంలో మా టార్గెట్‌కు సూటే మీరు. శత్రువుతో పోరాటంలో మా తుపాకీ తూటలే మీరు, మా పిస్తోలుకు గుండ్లే మీరు, మా తుపాకీ తూటలే మీరు, మా పిస్తోలుకు గుండ్లే మీరు. ఓ అమర వీరులారా, వీరాది వీరులారా, మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా కళలు సాహిత్యాలు. జై తెలంగాణ.
ఇక్కడనే ఉంది, ఉంది అన్న. ఉంది పట్టుకోరా.
మా అంజన్నకు వేల వేల వందనాలన్న.